Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్తో అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. ఇప్పటికే ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులంతా కూడా ఇళ్లను ఎప్పుడు కేటాయిస్తారు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఊహించని విధంగా కూడా ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేస్తూ మనకు అర్హుల జాబితాను కూడా విడుదల చేసింది. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి మీరు మీ ఫోన్ ద్వారానే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూసుకుంటే ఎక్కువగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి జీహెచ్ఎంసీ పరిధిలోనే మొట్టమొదటిగా ఇళ్లనైతే పంపిణీ చేయబోతున్నారు. మరి జీహెచ్ఎంసీ పరిధిలో మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఇయ్యరా అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మరి దీంతో పాటుగా ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సొంత స్థలం ఉంటే వారికి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం విడతల వారీగా ఐదు లక్షల రూపాయలనైతే అందిస్తుంది. ఈ విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఎల్ వన్ లిస్ట్లో ఉన్న వారికి, ఎల్ టూ లిస్ట్లో ఉన్న వారికి కూడా ఇళ్లను కేటాయించడానికి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎంతమంది అప్లై చేసుకున్నా మీరు అర్హుల జాబితాలో ఉన్నా కూడా మరికొన్ని కొత్త రూల్స్ ప్రకారం మీకు ఇల్లు కేటాయించాలా వద్దా అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. దీనికి సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులు ఈ ఇళ్ళని ఇస్తే మాకు సొంతింటి కల నెరవేరుతుంది, మేము సొంతింట్లో ఉండొచ్చు అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ ఊహించని అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ఎంత విలువైందో, ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనకు ఎలా లబ్ధి జరగబోతుందో కూడా మనం ఇప్పటికే పలు వీడియోల ద్వారా కూడా తెలుసుకున్నాం. మరి ఏప్రిల్ నెలలోనే మనకు ఇందిరమ్మ ఇండ్ల కింద ఎల్ వన్ ఎల్ టూ వారికి మనకు సొంత ఇల్లు, సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి, అలాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందని మనం అనుకున్నాం. కానీ ఇక్కడ కొన్ని సాంకేతిక కారణాల వల్ల దరఖాస్తుదారుల వివరాలన్నీ కూడా ఆన్లైన్ కాకపోవడం వల్ల అనే కారణాల వల్ల ఏంటంటే మనకి ఇక్కడ ఈ ఇందిరమ్మ ఇండ్లు కానీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కానీ పంపించి పంపిణీ చేయడంలో కాస్త లేట్ అయింది. మొత్తానికైతే ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయింది. అలాగే ఫైనల్ అర్హుల జాబితా కూడా అందుబాటులో ఉంది. మరి ఈ జాబితాలో మీ ఫోన్ ద్వారా మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు, మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఇయ్యరా, ఎవరికి ఇస్తారు, అలాగే ఎల్ వన్లో ఉన్న వారికి ఈ యొక్క సొంత ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం డబ్బులు ఇస్తుందా ఇవ్వదా, ఎలా కట్టుకుంటే మనకి విడతల వారీగా బిల్లులు వస్తాయి మనకు అనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూసేయండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు అన్న, ఎంతోమందికి మనం హెల్ప్ చేస్తుంటాం, మీరు ప్రత్యేకంగా హెల్ప్ చేస్తుంటారు. ఒక రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎక్కడో ఒక చోట మీరు పైసలు అనేది ఎవరికొకరికి ఇస్తూ ఉంటారు. మరి నాలాంటి వారికి కూడా సహాయం చేయండి. మేము ఎటువంటి పనులు చేసుకోవాలంటే వ్యక్తులము, మాకు ఎటువంటి ఆధారం లేనటువంటి వారము. తప్పకుండా మీరు మీరు ఇచ్చే సహాయం ప్రభుత్వం ఇచ్చేటువంటి మనకు పెన్షనే ఆధారం అనమాట. కాబట్టి మీరు ఏదైనా సరే ప్రత్యేకంగా మీరు సహాయం చేయాలనుకుంటే నేను ఇక్కడ మీకు ఒక ఎదురుగా క్యూఆర్ కోడ్ ఇచ్చాను. మరి ఆ క్యూఆర్ కోడ్ను మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయొచ్చు. మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు నాకు పంపించవచ్చు. దయచేసి ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా పదివేలు, ఇరవై వేలు, లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా ఈ లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని ప్రారంభించినప్పటికీ కూడా ఇక్కడ చాలామందికి అంటే ఇంకా ఇళ్ళనైతే పంపిణీ చేయలేదన్నమాట. ఎందుకు పంపిణీ చేయలేకపోయారంటే దరఖాస్తుదారుల వివరాలన్నీ కూడా ఆన్లైన్ కాకపోవడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొంత సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క ఇళ్లనైతే కేటాయించలేకపోయారు. అర్హుల జాబితాలో చాలామంది అనర్హులు, అంటే ఎక్కడ గందరగోళంగా దరఖాస్తులన్నీ కూడా రావడం, ఈ దరఖాస్తులో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పి తేల్చలేకపోవడం, ఇవన్నీ కూడా కొన్ని కారణాలు. వీటి వల్ల ఏంటంటే కొంచెం లేట్ అయితే అయ్యింది మనకి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ముఖ్యంగా ఎల్ టూ లిస్ట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ ఎల్ టూలో ఉన్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మంచి డిమాండ్ అయితే ఉంది, మంచి డిమాండ్ ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే జీహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువ శాతము లబ్ధిదారులు మాకు జీహెచ్ఎంసీ పరిధిలోనే ఇల్లు కావాలి, ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏం నిర్ణయిస్తుంది? ఇప్పటికే మనకు జీహెచ్ఎంసీ పరిధిలోని పలు నియోజకవర్గాల్లో ఇళ్ల కేటాయింపులు చేయాలని చెప్పి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో గుర్తించమని చెప్పి అధికారులకు ఆదేశించారు. మరి అధికారులంతా కూడా ఆ పనిలో ఉన్నారు. ఇక్కడ ఇంత బాధపడుతూ ఉంటే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇండ్లు రాక ఇబ్బంది పడుతూ ఉంటే కొంతమంది ఏం చేస్తున్నట్టు ఇచ్చిన ఇళ్లలో కాపురం ఉండకుండా వేరే చోట కాపురం ఉంటున్నారు. మరి ఇచ్చిన ఇళ్లలో కాపురం ఉండకపోతే ప్రభుత్వం అయితే ఇళ్లను తీసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇక మీ ఇష్టం అనమాట. మీకు వద్దులే మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనుకుంటే మీరు అక్కడే ఉండొచ్చు, లేదు మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖచ్చితంగా కావాలనుకుంటే మీరు వచ్చి డబుల్ బెడ్రూమ్ ఇంట్లో కాపురం ఉంటేనే మీకు ఈ యొక్క ఇల్లు అనేది అలాగే ఉంటుంది. లేకపోతే ఇల్లు అనేది తీసివేసి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో వారికి కేటాయించడం జరుగుతుంది. అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో భాగంగా ఎవరికైతే కేటాయించారో వారికి మనకి ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అయితే లాక్కుంటారు. అంటే ఎందుకు, వాళ్ళు వాళ్ళకి అవసరం లేదు కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళు కాపురం ఉండట్లేదు. మరి అవసరం ఉన్న వాళ్ళైతే ఆ ఇంట్లో కాపురం ఉంటారు కదా. మరి కాపురం లేనప్పుడు ఎందుకు ఉండాలి ఆ ఇల్లు అని చెప్పి ప్రభుత్వం తీసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఎవరైనా సరే ఇంకా ఇందిరమ్మ ఇళ్లలో కాపురం ఉండకుండా ఉంటే వెంటనే కాపురానికి వచ్చేయండి. మరి మీ ఇల్లు అనేది పోకుండా ఉంటుంది, లేకపోతే ఇల్లు అనేది క్యాన్సిల్ అయిపోతుంది, పట్టా కూడా క్యాన్సిల్ చేస్తారు. ఆ పట్టా క్యాన్సిల్ చేసి వేరొకరి పేరు మీద పట్టా అయితే ఇస్తారు. మళ్ళీ మీరు ఏం చేసుకున్నా కూడా ఆ ఇల్లు అనేది మీకు వచ్చే అవకాశం అయితే ఉండదు. అలాగే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పటికే ఇల్లు పొందిన వారు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను రెనోవేట్ చేసుకుని గృహప్రవేశాలు చేసుకుంటూ ఉన్నారు. మీరు కూడా ఆ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. మరి మీ ఇల్లు అనేది ఎక్కడికి పోకుండా అలాగే ఉంటుందన్నమాట. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చాలా పకడ్బందీగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎందుకు వచ్చాయి ఇన్ని లక్షల దరఖాస్తులు, మరి ఇంతమందికి ఇండ్లు లేవా అని చెప్పి వాళ్ళు దరఖాస్తు చేసిన వారందరినీ కూడా పరిశీలిస్తే ఎక్కువ శాతం మనకి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో అనర్హులకే ఇల్లు వచ్చినట్టు ఇక్కడ అంటే అనర్హులే ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ గతంలో ఇల్లు పొందుండడమో లేకపోతే మరే ఇతర కారణాలు ఉండడమో అయినా కూడా మళ్ళీ ఇక్కడ అప్లై చేసుకోవడం అని చెప్పి వీళ్ళందరినీ కూడా అనర్హులుగా గుర్తిస్తూ ఉన్నారు. అలాగే అనర్హులుగా మనకు మాజీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కానీ ఇలాంటి వారిని కూడా పరిగణలోకి అయితే తీసుకోదనమాట. మరి ఇప్పుడు చాలామంది ఏంటంటే అన్న మేము L one L two list check చేసుకున్నాము, మాకైతే పేరు వచ్చింది, సర్వే కంప్లీటెడ్ అయింది, మాకు ఇల్లు వచ్చేస్తుంది కదా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారికి కూడా ఇక్కడ ఒక షాకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక ఈ ఇందిరమ్మ ఇండ్ల కింద L one L two L three లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారిలో కూడా అంటే లిస్ట్లో మీ పేరు వచ్చినా కూడా ఇందులో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి వారికి మాత్రమే ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అమలు చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు మనకు నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే list one, list two, list three అంటే L one, L two, L త్రీలో మనకు చాలామంది అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి జరుగుతుంది. మరి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా మీకు ఈ అర్హతలు ఉంటే కనుక తప్పకుండా మీకు ఇల్లు అనేది పంపిణీ చేస్తారు. ఒక చిన్న తప్పు ఉన్నా కూడా మీకు ఇల్లు పంపిణీ చేసే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పటికే చాలామంది మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ముందుగా మనకి ఎక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తారని చూస్తే జీహెచ్ఎంసీ పరిధిలో మనకు ముఖ్యంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇక్కడే డిమాండ్ అయితే ఉంది డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు. మిగిలినటువంటి జిల్లాల్లో కానీ నియోజకవర్గాల్లో కానీ అంత ఇంట్రెస్ట్ లేదు కానీ జనాలకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ మీద. మరి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మాత్రం ఈ యొక్క ఇళ్లకు సంబంధించి మనకు చాలా అక్కరైతే ఉంది జనాలకు. మరి ఇందిరమ్మ మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది మాకు హైదరాబాద్లో వస్తే చాలని చెప్పి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయనే వివరాలను అయితే ఇప్పటికే గుర్తిస్తూ ఉన్నారు. మరి గుర్తించి దాని ప్రకారం మీరు ఎల్ వన్లో ఉన్నా ఎల్ టూలో ఉన్నా కూడా మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లును అయితే కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు రావాలి, ఖచ్చితంగా మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి అనుకునే వారైతే ఖచ్చితంగా మీరు అర్హులైనటువంటి వారంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకు అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క సాయాన్ని అయితే మీకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మనకు మీరు ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా అని చెప్పి కూడా చెక్ చేసుకోవడానికి మీ ఫోన్లోనే మనకు ఆప్షన్ అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళి, గూగుల్లోకి వెళ్ళి అక్కడ మీరు సెర్చ్ చేస్తే మీకు అప్లికేషన్ సెర్చ్ అని వస్తుంది. అప్లికేషన్ సెర్చ్ పైన కొట్టి మీ అప్లికేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మీకు అక్కడ ఇల్లు కంప్లీట్ అయిందా లేదా, అంటే సర్వే కంప్లీట్ అయిందా లేదా, ఇల్లు కేటాయించారా లేదా అనే విషయం మీకు తెలుస్తుంది అనమాట. దాని ప్రకారం కూడా మీరు చెక్ చేసుకుని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారు ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు ఇస్తారా ఏంటని. మరి ఖచ్చితంగా మే నెలలో ఐదో తారీఖు నుంచి ఖచ్చితంగా ఇళ్లను పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే, అప్లై చేసుకున్న వారంటే ఆల్రెడీ అప్లై చేసుకున్న వారంటే వారు మరింతగా ఈ యొక్క పథకం గురించి తెలుసుకుని ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కానీ ఎల్ వన్లో ఉన్నటువంటి సొంత స్థలం కలిగిన వారికి ఇల్లు ఇచ్చి ఐదు లక్షలు ఇస్తామనేది ఇదంతా కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం అయితే ముందుకైతే వెళ్ళండి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చాలా క్లారిటీగా మీకు యొక్క పథకం ద్వారా సాయాన్ని అందించేందుకు మనకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. మరొకసారి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.